అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈ సంవత్సరం అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు చెప్పులు లైన్లో పెడుతున్నాం.
10 ఏళ్ల ఇబ్బంది లేదు, ఇయ్యాల ఎందుకు ఇబ్బంది వస్తుంది?
అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు చెప్పులు లైన్లో పెట్టి ఆ
వెంటనే చెల్లించాలి, లేకపోతే
ఏమో అది ఎప్పుడు టోకెన్ రాస్తుందో తెలుస్తలేదు, ఎన్ని గంటలకు వస్తుందో తెలుస్తలేదు. మనిషికి ఒకటే మా సంచి, 2 ఎకరాలు 3 ఎకరాల నుంచి ఇన్ని సంచులు అవసరం. ఒక్క సంచి రాస్తే ఎన్ని రోజులు తిరగాలి మేము రైతులము? ఎన్ని రోజులు తిరగాలి? ఎన్ని రోజులు దొరుకుతుందో తెలియదు, దొరకదో తెలియదు, అసలు బజారు వస్తాయా రాదా తెలియదు.
ఎన్ని రోజులు అంటే తీసుకుపోతాం? ఎన్ని రోజులు అంటే రోడ్డు మీదకి రావాలి, ఎన్ని రోజులు అంటే ఫర్టిలైజర్ షాపుల పట్టు తిరగాలి.
ఇంత అన్యాయమైన ప్రభుత్వం ఎక్కడా లేదు.
రోజు ఒకటి ఇస్తే ఏం చేయాలి మేము?
మళ్ళీ అదే పాత రోజులు వచ్చినాయి, పాత ప్రభుత్వం వచ్చింది, రైతులకు యూరియా షార్టేజ్ అయిపోయింది, రైతులు వ్యవసాయం చేయలేకపోతున్నారు.
ఓన్లీ ఫర్టిలైజర్ షాపుల పట్టే తిరగాలి. ఇక ఎప్పుడు చూసినా రోడ్ల మీదకి వచ్చా మళ్ళా మళ్ళా 10 ఏళ్లకు 10 ఏళ్లకు మంచిగా ఇచ్చిర్రు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న రోజులు. మేమైతే ఇట్లా స్టాక్ పెట్టుకోము రైతులం. ఏది ఏ టైంలో వేయాలో గదే టైంలో వేస్తాం. అది వేయకపోతే పంట పడలే. ఇన్ని నెలలకి ఇయ్యాల లేదు సెంట్రల్ గవర్నమెంట్ ఇయ్యాల వచ్చింది. ఆనాడు 10 ఏళ్ళు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. ఇయ్యాల కూడా అదే సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, బీజేపీ. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తలేదని చెప్తే వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళకి చేతగాక వీళ్ళు తెప్పియలేని పరిస్థితిలో అది ఓలేక తెప్పియలేక మాకు రైతులకు ఇబ్బంది పెట్టదు. 10 ఏళ్ళు ఉంటే అప్పుడు 10 ఏళ్ళు కదే కోస, ఇప్పుడు 10 ఏళ్ళు కదే కోస, మళ్ళీ మళ్ళీ వచ్చింది. 10 ఏళ్ళ కదే మాకు ఇబ్బంది లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న రోజులు మంచిగా బతికినాం, మంచిగా బతికినాం, మంచిగా ఇచ్చారు.
రైతులకందరికీ కూడా యూరియా చాలా అవసరం ఉంది. ఇలా ఒక 1000 రూపాయలు పెడితే కూడా కూలీ రైతులు కూలీ దొరకలేడు. ఆ సమయంలో పిల్లల్ని స్కూల్ పంపకుండా పిల్లల్ని తీసుకొని భార్య పిల్లలు కుటుంబం అంతా కూడా రోడ్డు మీద వచ్చి
ఫర్టిలైజర్ షాప్ కాడ ఒకరు టోకెన్ల కాడ సార్ ఇట్లా అయిపోతుంది.
అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వచ్చి రాని యూరియా దాన్ని టోకెన్స్ కూడా రాత్రిపూట రాసుకొని, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు మాత్రమే యూరియా
ఇస్తురు.
ఇస్తున్నారు. ఓన్లీ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారో వాళ్ళే టోకన్లు రాత్రిపూట అగ్రికల్చర్ ఆఫీసర్లను బెదిరించి వాళ్ళను భయపట్టించి వాళ్ళతోని ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రమే చిట్టీలు రాయించుకొని రాత్రిపూట, అంటే పట్టపగలు కాకుండా రాత్రి 12 గంటలకే వచ్చే లారీని కాల్ చేస్తున్నారు. కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే కేసీఆర్ గారు ఈ ప్రాంతం, మా డిమాండ్ ఏంటంటే రైతులకందరూ కూడా సరిపడేంత యూరియా ఇవ్వాలి.
కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే ఏ రోజు కూడా యూరియా కోసం మేము రైతులు రోడ్లు ఎక్కలే. గ్రామాలకు పిఎస్సిఎస్ సెంటర్లను పెట్టించి అక్కడికే లారీల కొద్ది యూరియాను పంపించి రైతులకు సరిపడే యూరియా ఇంటి వద్దనే యూరియా కానీ డిఏపి కానీ విత్తనాలు కానీ నకిలీ లేకుండా సరిపడేంత యూరియా గ్రామాలలో సప్లై చేసినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఒక ఐడియా లేదు, ఒక ఆలోచన లేదు. రైతుల మీద ఎంత రిక్వైర్మెంట్ యూరియా డిఏపి విత్తనాలు అవసరం ఉంటుందో కూడా ప్రభుత్వానికి తెలియదు. కాబట్టి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు గజ్వేల్లో రేక్ పాయింట్ పెట్టినాం. దాదాపుగా ప్రతిరోజు ఒక వ్యాగన్ ఇక్కడికి వచ్చింది. కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ గజ్వేల్ నుండి రేక్ పాయింట్ నుంచి కొన్ని వేల లారీల యూరియా దక్షిణ తెలంగాణలో చాలా మంది రైతులకు సరిపడే యూరియా పంపించినాం. కానీ అలా పరిస్థితి లేదు. మేము ముఖ్యమంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్ కి, తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు రేపు గజ్వేల్ రేక్ పాయింట్ కి ఒక వ్యాగన్ యూరియా పంపించాలి. పంపించకుంటే రిమ్మనగూడు వద్ద ఎల్లుండి 16వ తారీఖు నాడు 10 గంటలకు 10 గంటలకు రాజీవ్ రహదారి మీద కొన్ని వేల మంది రైతులతోని వంట వార్పు కార్యక్రమం పెడతాం. మాకు వ్యాగన్ రావాలి, రేక్ పాయింట్ లో యూరియా ఉండాలి, ఈ ప్రాంత రైతులకు అడిగినంత యూరియా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకుంటే రేక్ పాయింట్ మా గజ్వేల్ రేక్ పాయింట్ కు వ్యాగన్ రాకుంటే రాజీవ్ రహదారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ప్రజలందరూ కూడా రైతుల కోసం ప్రాణాలైనా ఇస్తాం, రైతుల కోసం జైల్లో పోవడానికి సిద్ధంగా ఉన్నాం, రైతుల కోసం కేసులు పెట్టే భయపడే పరిస్థితి లేదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.